పేదరికం తెచ్చే 9 అలవాట్లు. ఈ 9 అలవాట్లు ఇంట్లో పేదరికాన్ని ఇస్తాయి. అవేంటో మీకు తెలుసా? మన రోజువారీ జీవితంలో కొన్ని చిన్న చిన్న అలవాట్లు మన ఇంట్లో పేదరికాన్ని ఎక్కువ చేస్తే అవి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది మీకు వింతగా అనిపించవచ్చు, కానీ వాస్తుశాస్త్ర ప్రకారం ఇది పూర్తిగా నిజం. కొన్ని అలవాట్లు మానుకోవాలని మన ఇంట్లో పెద్దలు తరచూ చెప్తూ ఉంటారు. కానీ వాటిని అర్థం చేసుకోకుండా కష్టాల పాలవుతాం. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మన ఇంటికి ప్రతికూల శక్తిని ఆహ్వానిస్తాయి. మన ఇంట్లో ఉన్న లక్ష్మిని దూరం చేస్తాయి. మీ ఇంట్లో నిరంతరం ఆర్థిక సంక్షోభం ఉంటే మీరు తెలియకుండానే అలాంటి కొన్ని అలవాట్లను అనుసరించే అవకాశం ఉంది. ప్రమాదకరమైన ఈ అలవాట్ల గురించి తెలుసుకొని మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచుకోండి. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వంటగదిలో తిన్న పాత్రలు. ఈ రోజుల్లో బద్ధకం ఎక్కువగా ఉండి తిన్న పాత్రలను కూడా శుభ్రం చేసుకోలేకపోతున్నారు. ఇది ఎంత చెడ్డ అలవాటో మీకు తెలుసా? తిన్న పాత్రలను కడగకుండా ఎక్కువసేపు అలాగే ఉంచుతారు. మరి కొంతమంది అంట్లు ఎండిపోయేదాకా అట్లనే ఉంచుతారు. అయితే ఈ అలవాటు మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పుట్టిస్తుందని మీకు తెలుసా? వంటగదిలో ఎప్పుడూ పాత్రలు శుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే రాహుకేతు మీ ఇంటిపై అశుభ ప్రభావం చూపుతారు. ఇది మాత్రమే కాదు, ఆహారం తిన్న తర్వాత మీ చేతులను వెంటనే కడుక్కోండి. కొంతమంది ఆహారం తిన్న తర్వాత చేతులు నాకుతూ ఉంటారు. ఇది ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఈ అలవాట్లను మానుకోండి. మంచం మీద చేసే పనులు. ఈ రోజుల్లో అందరూ ఏ పని చేసినా మంచం మీద కూర్చొని చేయడం మొదలు పెడుతున్నారు. ఇంటికి వచ్చిన కోడలు కూడా అలాగే చేస్తున్నారు. ఈ అలవాటు ఎంత చెడ్డదో మీకు తెలుసా? ఈ పని ఇంట్లో ఉండే లక్ష్మీమాతకు మీపై కోపం తెప్పిస్తుంది. వాస్తుశాస్త్రంలో మంచం మీద కూర్చొని ఆహారం తినడం నిషేధించబడింది. వాస్తుశాస్త్రం ప్రకారం మంచం మీద కూర్చొని ఆహారం తీసుకొనడం వలన మన ఇంట్లో వాస్తు దోషాలు వస్తాయని నమ్ముతారు. దీనివలన మన అటక తప్పి ఇంట్లో సుఖశాంతులు దెబ్బతింటాయి. అలాగే కొన్నిసార్లు బద్ధకం వలన లేదా ఈ అలవాటు వలన వంట చేసిన తర్వాత వంటగదిని మురికిగా వదిలేస్తున్నారు. దాని కారణంగా ఆ వంటగది నుండి ఇల్లు మొత్తం పేదరికం వ్యాపిస్తుంది. అలాంటి ఇంట్లో సంపద ఎప్పుడూ పెరగదు. వంటగది ఎప్పుడు శుభ్రంగా ఉండే ఇళ్లలో సంపదల దేవత లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. పడుకునే సమయం. మన గ్రంథాలు మరియు పురాణాల్లో నిద్రించడానికి సరైన సమయం నిర్దేశించబడింది. సూర్యోదయానికి ముందే నిద్రలేవడం మరియు రాత్రి సమయంలో నిద్రపోవాలని చాలా చక్కగా వివరించారు. కానీ సోమరితనం కారణంగా కొంతమంది సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయంలో నిద్రపోతూ ఉంటారు. ఇది చాలా అశుభకరమైనదిగా మన పెద్దలు చెప్తారు. అలాగే వాస్తుశాస్త్రంలో కూడా ఉంది. ఇలా చేసే వ్యక్తులపై లక్ష్మీదేవి కోపం తెచ్చుకొని అతని ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఉదయం వేళ పూజకు ఉత్తమమైన సమయం. ఈ సమయంలో నిద్రించడం లక్ష్మీదేవిని అవమానించడం ఒకటే. సంధ్యా సమయం కూడా పూజకు ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో నిద్రపోవడం అశుభంగా పరిగణించబడుతుంది. అలాగే మీరు పడుకునే మంచం మీద ఎప్పుడు మురికిని వదలకండి. మంచం మీద మురికిగా ఉందా లేదా చిరిగిపోయిన బెడ్షీట్లను వాడకండి. వీటి నుండి ప్రతికూల శక్తి ప్రభావం కలుగజేస్తుంది.
మీ విధిని ప్రభావితం చేస్తుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే బెడ్ను శుభ్రం చేసి బెడ్షీట్ను అమర్చాలి. చాలా రోజులు మంచం మీద ఒకే బెడ్షీట్ను ఉంచవద్దు. మురికి బెడ్షీట్లు మీ ఇంటికి పేదరికాన్ని ఇస్తుంది. రోజువారీ పూజ చేసిన తర్వాత పూజ గది ఎప్పుడూ మురికిగా ఉంచకుండా చూసుకోండి. మరియు దాన్ని శుభ్రంగా ఉంచడం వలన వారి పట్ల గౌరవానికి సంకేతం. మీరు ప్రతిరోజు పూజ చేయకపోయినా, పూజ చేసే చోట దుమ్ము పేరుకుపోయి ఉన్నా మీ ఇంట్లో పేదరికం అలాగనే ఉంటుంది మరియు మానసిక ఒత్తిడిని కలుగజేస్తుంది. అంతేకాకుండా హిందూ మతంలో పూజలు మరియు ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మీరు పూజ మరియు ఉపవాసం భక్తితో చేయకపోతే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ఇది మీ ఇంట్లో ఆర్థిక సంక్షోభం మరియు పేదరికాన్ని దారితీస్తుంది. అలాగే రాత్రి పూజ గదిని ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. పూజ చేసిన తర్వాత దేవుడి తలుపులు మూసివేయండి. దేవుని విగ్రహం మరియు చిత్రంపై ఏదైనా వస్త్రం ఉంచండి, లేదా పూజ గది ఒక గుమ్మానికి ఒక తెరను ఉంచండి. రాత్రిపూట బట్టలు ఉతకడం. వాస్తుశాస్త్ర ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం ద్వారా ప్రతికూల పరిస్థితులు ఇంట్లో సంభవిస్తాయి. ఎందుకంటే రాత్రిపూట బట్టలు ఉతకడం శక్తులు ఇందులో మరింత ప్రభావాన్ని చూపుతాయి. చంద్రుని చల్లని వెన్నెల కంటే రాత్రి ప్రశాంత వాతావరణంలో బట్టలు ఉతకడం మానుకోండి. రాత్రిపూట బట్టలు ఉతకడం వల్ల ఇంట్లోకి వ్యక్తి అనారోగ్యానికి గురి అవుతారు. మన గ్రంథాల ప్రకారం చీపురులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడిస్తే తల్లి లక్ష్మీదేవి వారిపై కోపంగా ఉంటుంది మరియు వాస్తు దేవతలు కూడా కోపంగా ఉంటారు. రాత్రిపూట ఊడ్చడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, శాంతి పోయి చెడు ప్రభావాన్ని చూపుతుంది. అదే సమయంలో చాలామంది స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ డోర్ని తెరిచి ఉంచుతారు. ఇలా అస్సలు చేయకండి. బాత్రూమ్ మురికిగా ఉండే అలవాటు కూడా ఉంటుంది. తెలియకుండా ఇలా చేస్తే ప్రతికూల శక్తి ఇంట్లో వ్యాపిస్తుంది. కాబట్టి ఈ తలుపులు ఎప్పుడూ మూసి ఉంచాలి. బాత్రూమ్ శుభ్రంగా ఉంచుకోవడం ఆరోగ్యానికి మంచిది. గోళ్ళు కొరకడం లేదా నమలడం. కొంతమంది గోళ్ళను కొరుకుతూ ఉంటారు. దీనివల్ల సూర్యుడు బలహీనంగా ఉంటాడు. ఇలా చేసేవారికి కంటి సమస్యలు వస్తాయి. ఇలా చేసేవారిని ఎటువంటి కారణం లేకుండా అవమానిస్తారు. ఎందుకంటే గోళ్ళు కొరికే అలవాటు చేతులు ఆ పరిశుభ్రతపై ప్రభావం చూపడమే కాకుండా ఆరోగ్యానికి కూడా హాని చేస్తుంది. అలాగే చెప్పులను గుమ్మం ముందు అక్కడక్కడ విసిరేయడం చాలామందికి అలవాటు. ఇలా విసిరే అలవాటు మీ జీవితంలో ప్రతికూల శక్తిని ఎక్కువ చేస్తుంది. చెప్పులను ఎప్పుడు ప్రధాన ద్వారం ముందు ఉంచవద్దు. ఇది మీ ఇంట్లోకి వచ్చే లక్ష్మీదేవి రాకను అడ్డుకుంటుంది. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం చాలా ముఖ్యం. చెప్పులు, బూట్ల కోసం ఒక ర్యాక్ను తయారు చేసుకొని అందులో ఉంచండి. పనికిరాని పుస్తకాలు, వార్తా పేపర్లను వెంటనే ఇంటి నుండి బయటకు పడేయండి. ఇది మీకు అశాంతి వాతావరణం తెచ్చిపెడుతుంది. సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యాస్తమయం తర్వాత బంధువులైనా సరే డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ అప్పుల భారం మరింత పెరుగుతుంది. అలాగే ఇచ్చిన డబ్బును కోల్పోయే ప్రమాదం ఉంది. ఇది మీకు ఆర్థిక నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలకు సమర్పించే సమయం, దానం చేసే సమయం.
కాదు. అలాగే సాయంత్రం తర్వాత పాలు, పెరుగు మరియు ఉప్పు వంటి వాటిని దానం చేయకూడదు. వీటిని దానం చేయడం అంటే మీ లక్ష్మి వేరే వారి ఇంటికి పంపించడమే. అనవసరంగా దానం చేయడం వల్ల డబ్బులు నష్టపోతారు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద చీకటిగా ఉంటే వారి పని కూడా చెడిపోతుంది. వీటి వల్ల కష్టపడి పనిచేసిన చాలా పనులు సఫలం కావు. మీరు ఎంత కష్టపడినా పనుల్లో విజయం సాధించలేరు. ఎందుకంటే ప్రధాన ద్వారం ఇంటి ముఖం చీకటి కారణంగా ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. ఇంట్లో అమర్చిన గడియారానికి వాస్తుతో పెద్ద సంబంధం ఉందని మీకు తెలుసా? దిండు కింద గడియారం పెట్టుకునే నిద్రపోయే అలవాటు మీకు ఉంటే అది మీకు చెడు సమయాన్ని ఇస్తుంది. మన శరీరంపై అయస్కాంత క్షేత్రం ప్రతికూల ప్రభావాన్ని కలిగి ఉంటుంది మరియు మీ నిద్రను పాడు చేస్తుంది. ఇంట్లో గడియారం ఎప్పుడు గోడకు వేలాడుతూనే ఉండాలి, ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉండాలి. మీ ఇంట్లో ఏదైనా గడియారం చెడిపోతే వెంటనే దాన్ని ఇంటి నుండి తీసివేయండి. పగిలిపోయిన గడియారాన్ని తప్పనిసరిగా బయట పడేయండి. లేకపోతే లక్ష్మీమాత మీతో ఎప్పటికీ ఉండదు. ఇవి కాకుండా ఇంట్లో తుప్పు పట్టిన ఇనుప వస్తువులను ఉంచడం వాస్తుశాస్త్రంలో అశుభంగా భావిస్తారు. ఇవి ఇంట్లో ఉంటే అనవసరమైన ఒత్తిడిని కలుగ చేస్తుంది. దీని నుండి శారీరక స్థితి మరింత దిగజారుతుంది. ఎందుకంటే తుప్పుగా ఉన్న ఉపకరణాలు ప్రతికూల శక్తికి మూలం. పాత పాడైపోయిన లేదా తుప్పు పట్టిన సామాన్లు ఉంచకూడదు. ఇవి చెడుని, కుటుంబ సభ్యుల పురోగతిని అడ్డుకుంటుంది. వంటగదిలో విరిగిన పాడైపోయిన పాత్రలను, గ్యాసులను ఉంచకూడదు. ఎల్లప్పుడూ స్టవ్ శుభ్రంగా ఉంచాలి. దీని నుండి ఇంట్లో ఆనందం మరియు శాంతితో శ్రేయస్సు వస్తుంది. అలాగే సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది. పొయ్యి ఉంటే గుండె వంటిది మరియు దాన్ని శుభ్రంగా ఉంచడం వలన ఇంటికి సానుకూల శక్తి వస్తుంది. పొయ్యి మీద ఖాళీ పాత్రలను ఉంచడం వల్ల ఇంట్లో దరిద్రం ఏర్పడుతుందని పురాణాల్లో చెప్పబడింది. అలాంటి వారి ఇంట్లో ఎప్పుడూ దేవతల ఆశీర్వాదం ఉండదు. ఖాళీ పాత్రలు, అసభ్యంగా ఉన్న పాత్రలు పేదరికం చిహ్నంగా పరిగణించబడతాయి. పూజ గది తర్వాత వంటగది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. నివాసం కావున వంటగదిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటే మీ కుటుంబంపై దేవతామూర్తుల ఆశీర్వాదం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.